కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంటు సభ్యురాలు బుట్టా రేణుక జన్మదినాన్ని పురస్కరించుకుని డీపీఈపీ పాఠశాలలో విద్యార్థుల కోసం జిల్లా చేనేత విభాగ అధ్యక్షుడు ఎంకే శివప్రసాద్ విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు తదితర విద్యా సామగ్రిని అందజేశారు. చిన్నారుల్లో విద్యపై ఆసక్తి పెంచేందుకు మరియు వారి భవిష్యత్తుకు పునాది వేయడంలో భాగంగా ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారి జన్మదినం సందర్భంగా మన ఆరో ఆరో వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్కి సంబంధించి ఆ స్కూల్ మేడం గారికి మన శివ గారు అడగడంతో మేడం గారు వారికి సంబంధించిన స్లేటు, బుక్స్, పెన్సిల్స్, రబ్బర్స్ ఇవ్వండి అని బర్త్డే సందర్భంగా ఇవ్వండి అని మేడం విజ్ఞప్తితో విజ్ఞప్తి విజ్ఞప్తితో మన కౌన్సిలర్ జిల్లా చేనేత అధ్యక్షులు శివకుమార్ గారు ఈరోజు మీ అందరికి మీ అందరికి ఇవ్వడానికి.